గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, జగన్మోహన్ రెడ్డి గారు 17, 18 తారీఖుల్లో లండన్ వెళ్లాలంటూ కూడా కోర్టును కోరారు. ఈ విషయం మనకు అందరికీ తెలిసిందే. అయితే ఎందుకు లండన్ పర్యటనని సిబిఐ కోర్టు అడ్డుకుంటుంది?
చాలా కీలకమైన ప్రశ్న. దశాబ్ద కాలం పైగా ఒక సామాన్య పౌరులకి దక్కని వెసులుబాటు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఆయనకి చాలా గంభీరమైన ఆరోపణలతో ఆయన మీద నమోదైన కేసులు, దాఖలైన ఛార్జ్షీట్లు, వాటిలో మెన్షన్ అయి ఉన్న వాస్తవాలు, సబ్మిట్ చేస్తున్న డాక్యుమెంట్ ఎవిడెన్సు, వీటన్నిటి నేపథ్యంలో ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసుల విచారణ ఒక కొలిక్కి వచ్చి ఉండాల్సింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దశాబ్ద కాలం పైగా, ఒక డెకేడ్ పైగా, 10 years పైగా బెయిల్ మీదే కొనసాగుతున్నారు. ఆ బెయిల్ మీద కొనసాగుతూ ఆయన రాజకీయ ప్రస్థానాన్ని చాలా సౌకర్యవంతంగా కొనసాగిస్తూ ఉన్నారు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, పార్టీ అధ్యక్షుడిగా, వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసిన నాయకుడిగా, 5 సంవత్సరాల ముఖ్యమంత్రిగా చాలా కంఫర్ట్ ఆయనకు దొరికింది. ఇటువంటి పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా, రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన పాలకుడుగా, అదే రాజ్యాంగబద్ధ సంస్థల ద్వారా నమోదైన కేసుల తాలూకు విచారణకు సహకరించి ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిత్వాన్ని సాగ్గా చూపించి, నేను ముఖ్యమంత్రిగా విధుల్లో బిజీగా ఉన్నా, నేను ముఖ్యమంత్రిగా ఉండి కేసుల విచారణకి హాజరైన పక్షంలో ప్రభుత్వ ధనం ఖర్చు జరుగుతుంది, నా సెక్యూరిటీ, మీడియా అటెన్షను వీటి వల్ల చాలా టైం వేస్ట్ అవుతుంది, నేను నా అధికారిక విధులు నిర్వహించలేకపోతున్నా అని చెప్పని వాటిని సాగ్గా చూపించి దాదాపుగా 5 సంవత్సరాలుగా కేసుల విచారణ అంగుళం కూడా ముందుకు పడకుండా 3500 సార్లు వాయిదాలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద 1-2 కాదు, సిబిఐ 11 కేసులు నమోదు చేస్తుంది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ 7 కేసులు నమోదు చేస్తుంది. అంటే ఓవరాల్గా 18 కేసుల్లో అక్యూజ్డ్ నెంబర్ 1గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి హోదా, ఆ విధులు, వాటి సాకుగా విచారణకు ఆయన సహకరించట్ల. ఈ విచారణకు సహకరించని నేపథ్యంలోనే గౌరవ సుప్రీంకోర్టు దేశవ్యాప్తంగా ఉన్న ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసుల్ని ఒక సంవత్సర కాలంలో పరిష్కరించండి, అవసరమైతే ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయండి, ఆ ప్రత్యేక కోర్టుల్లో రోజువారీ విచారణ జరపండి, దానికి సంబంధించిన కావాల్సిన లాజిస్టిక్స్ ప్రొవైడ్ చేయండి అని చెప్పని గౌరవ సుప్రీంకోర్టు రాష్ట్ర హైకోర్టులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఒక్క అంగుళం కూడా ముందుకు పడలా.
ఈ అంశంలో సుప్రీంకోర్టు ఎందుకు ఇంత తాత్సారం జరుగుతుంది, ఈ కేసుల విచారణ పురోగతి లేకపోవటానికి కారణం ఏంటి, ఇన్ని ప్రతిబంధకాలు ఏర్పడటానికి కారణం ఏంటి అని చెప్పని తెలంగాణ హైకోర్టుని వివరణ కోరిన తర్వాత తెలంగాణ హైకోర్టు ట్రయల్ కోర్టుగా ఉన్న సిబిఐ కోర్టుని ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల విచారణ మందగిస్తుంది అని చెప్పని వివరాలు పంపించమని చెప్పిన తర్వాత తేలింది అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసుల్లో అక్యూజ్డ్గా ఉన్న వివిధ స్థాయిల్లో ఉన్న అక్యూజ్డ్లు, ముద్దాయిలు క్వాష్ పిటిషన్స్ రూపంగా కానీ డిశ్చార్జ్ పిటిషన్లు కానీ 130 పిటిషన్లు ఫైల్ చేస్తున్నారు. ఏదో ఒక కారణం మీద ఏదో ఒక ముద్దాయి ఒక డిశ్చార్జ్ పిటిషన్ ఫైల్ చేయడం, ఆ డిశ్చార్జ్ పిటిషన్ తేలే వరకు అసలు కేసు ట్రయల్ స్టేజ్కి రీచ్ అవ్వకపోవటం, ఇట్లా ఈ 130 ట్రయల్ కేసులు ట్రయల్ కోర్టులో 130 క్వాష్ అండ్ డిశ్చార్జ్ పిటిషన్లు ఫైల్ అయ్యి ఉండి కేసు విచారణకి ప్రతిబంధకంగా మారున్నాయి. ఆ మారున్న నేపథ్యంలోనే గౌరవ తెలంగాణ హైకోర్టు మీరు ఒక టైం బౌండెడ్ షెడ్యూల్లో ఈ కేసులు డిస్పోజ్ చేయండి, మీకు ఫిబ్రవరి 29 డెడ్ లైన్ పెడుతున్నాము, ఈలోగా వాటిని డిశ్చార్జ్ చేయటమా కొట్టేయటమా ఏదో డిసైడ్ చేయమని చెప్పని చెప్పిన నేపథ్యంలో గౌరవ సిబిఐ కోర్టు ఫిబ్రవరి 29 అని అంటే ఇన్ని కేసులకు సంబంధించి కొన్ని వేల పేజీల తీర్పులు డిక్టేట్ చేయడం కష్టతరం అవుతుంది కాబట్టి ఇంకొక 2 నెలలు టైం అదనంగా ఇవ్వమన్న నేపథ్యంలో ఏప్రిల్ 30 తారీఖు వరకు గడువు ఇచ్చారు. పుణ్యకాలం పూర్తయిపోయింది. ఏప్రిల్ 30 తారీఖు రోజు ఒక స్పష్టమైన ఆదేశాలు వస్తాయని చెప్పని అందరూ అనుకుంటున్న టైంలో న్యాయశాఖ ఆ కన్సర్న్ జడ్జి గారు రమేష్ బాబు గారిని ట్రాన్స్ఫర్ చేశారు. ట్రాన్స్ఫర్ చేసినా సరే మీరు ఈ కేసుల విచారణ పూర్తి చేయండి, వీటిలో తీర్పు ఇచ్చిన తర్వాత మీరు రిలీవ్ అవ్వండి అని చెప్పని గౌరవ హైకోర్టు చెప్తే, నాకు అనారోగ్య కారణంగా నేను తీర్పులు డిక్టేట్ చేయలేకపోయాను అని చెప్పని ఒక సింపుల్ రీజన్ చెప్పేసి, అంటే 2022 నుంచి కేసుల విచారణ వింటున్న జడ్జి గారు ఒక లాజికల్ కంక్లూషన్కి ఆ కేసుల విచారణ తీసుకురాకుండానే రిలీవ్ అయ్యి వెళ్ళిపోయారు ఆయన. ఇప్పుడు కొత్తగా వచ్చే జడ్జి గారు రెడ్ వచ్చే మొదలాడే, మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలి. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ముఖ్యమంత్రిత్వం ఆయనకున్న పరపతి హోదా సాకుగా విచారణ ముందుకు సాగకుండా అడ్డుపడుతున్నారు కాబట్టి, ఏదో ఒక రకంగా ప్రతిబంధకాలు కల్పిస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఎన్నికలు పూర్తయిపోయినాయి, కనీసం ఇప్పుడైనా సరే ఈ విచారణ వేగవంతం కావాల్సిందే. ఇటువంటి పరిస్థితుల్లో ఆయనకి అందియాల్సిన కంఫర్ట్ మొత్తం అందించేశారు. ఆయన విదేశీ పర్యటనకు సహకరించారు. ఆయన బెయిల్ రద్దు చేయమని చెప్పని రఘురామకృష్ణరాజు గారు పిటిషన్ ఫైల్ చేస్తే ఆ పిటిషన్ కూడా డిస్పోజ్ చేశారు. అంటే బెయిల్ మీద కొనసాగడానికి వెసులుబాటు కల్పించారు. అన్ని రకాల సౌకర్యాలు సౌలభ్యాలు జగన్మోహన్ రెడ్డి గారికి అందించిన నేపథ్యంలో, అందించినా కూడా విచారణకి సహకరించుకున్న నేపథ్యంలోనే ఇక ఇప్పటికే చాలా ఎక్కువైపోయింది. కావాల్సినంత కంఫర్ట్ ఆయన ఎంజాయ్ చేశారు. ఆ లిబర్టీ ప్రాతిపదికగా ఆయన పదవులు అందుకున్నారు, హోదాలు అందుకున్నారు, రాజకీయాలు నడుపుకున్నారు. ఈ రాజకీయాలు నడుపుకోవడమే కాకుండా వాస్తవంగా రఘురామకృష్ణరాజు గారు రైజ్ చేసిన కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. ఆయన బెయిల్ రద్దు పిటిషన్ ఫైల్ చేసిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు కండిషన్ బెయిల్ మీద ఉన్నారు. ఈ కండిషన్ బెయిల్ మీద ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ కండిషన్స్ వైలేట్ చేస్తున్నారు. ఎలా? ఆయనకి ఇచ్చిన కండిషన్ ఏంటి? సాక్షుల్ని ప్రభావితం చేయకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తనకున్న అధికారాన్ని అడ్డుపెట్టి కేసులో తనతో పాటు కో అక్యూజ్డ్గా ఉన్న వాళ్ళందరినీ కీలక స్థానాల్లో అధికార బాధ్యతలు అప్పచెప్తా వాళ్ళకి ఉన్నత స్థానాలు కల్పిస్తూ కేసును ప్రభావితం చేస్తున్నారు. అదే సందర్భంలో తన కేసులు విచారణ చేసిన అధికారుల్ని ఈరోజు తనకు దక్కిన అధికారాన్ని అడ్డుపెట్టి వారి మీద వేధింపులు గురి చేస్తున్నారు. జాస్తి కృష్ణకిషోర్ లాంటి ఒక ఐఆర్ఎస్ అధికారిని మీద కేసులు నమోదు చేసి వేధింపులు గురి చేస్తూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో ఆయన బెయిల్ రద్దు చేయమని చెప్పని ఆ రోజు పిటిషన్ ఫైల్ చేశాడు రఘురామకృష్ణరాజు గారు. కానీ సిబిఐ కోర్టు దాన్ని పరిగణలోకి తీసుకోవాలా. ఇప్పుడు ఈ ఇచ్చిన కంఫర్ట్, ఆయన కల్పించిన వెసులుబాటు నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి మ్యాక్సిమం హనీమూన్ పీరియడ్ ముగిసిపోయింది ఇక. ఎందుకంటే ముఖ్యమంత్రి హోదా దాన్ని అడ్డుపెట్టి ఏ రోజు సిబిఐ విచారణకు హాజరు కావాలన్నా కూడా నాకు క్యాబినెట్ మీటింగ్ ఉందనో, నాకు పథకం విడుదలగా ఉందనో, అదే ఉన్నతాధికారులతో రివ్యూ సమావేశం ఉందని ఇట్లా రకరకాల కారణాలు చెప్తా ఇప్పటివరకు కేసును ప్రొలాంగ్ చేస్తూ వచ్చారు. ఇంకా ఆ వెసులుబాటు కల్పించడానికి సిబిఐ సిద్ధంగా లేదు. దానికి తోడు ఆయన ఆ పిటిషన్ ఫైల్ చేసినప్పుడు మెన్షన్ చేసిన కారణం ఏంటి?
కూతుర్ని చూడ్డానికి లండన్ వెళ్ళాలనుకుంటున్నాను అన్నారు. ఇక్కడే నేను కూడా ఇదే అడగాలనుకున్నా. అంటే కూతుర్ని చూడ్డానికి లండన్ వెళ్ళాలి అని చెప్పేసి ఆయన అంటున్నారు. కానీ ఓటు వేయడానికి నిన్న లండన్ నుండి కూతుర్లు వచ్చారు కదా, ఆయన వెంటే ఉన్నారు. ఇది మీడియాలో కూడా మనం చూసాము. సో ఎట్లా ఆయన చెప్పిన రీజన్ మనం ఎలా చూడాలి అసలు ఫస్ట్?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ప్రజలకి ఏ విధమైన మభ్యపెట్టే సమాచారం ఇస్తూ వస్తున్నారో ఇవాళ వ్యవస్థలను కూడా అదే విధంగా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వివేకానంద రెడ్డి గారి కేసు చూసాం కదా, ఆ కేసుకు సంబంధించి ఒక హత్య జరిగితే ఆ హత్య కేసు వాస్తవాలను వక్రీకరిస్తా తన కుటుంబ యాజమాన్యంలో ఉన్న మీడియాలో దాన్ని ఆనాటి పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి దాన్ని ఒక ఎన్నికల ప్రచారాస్త్రంగా మలుచుకొని సానుభూతి రప్పించుకొని ఓట్ల రూపంలో దండుకున్నారు. కానీ ఇవాళ సిబిఐ ఏమి నిగ్గు తేల్చింది? సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అని చెప్పని ఇవాళ తేటతనం అవుతుంది కదా. అంటే ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి తప్పుడు సమాచారం ఇచ్చారు. ఇవాళ పాలకుడుగా కూడా రీసెంట్గా ఆయన బటన్ నొక్కుడు వ్యవహారం చూసాం మనం. జనవరి 23 ఒక బటన్ నొక్కి, ఫిబ్రవరి 28 ఒక బటన్ నొక్కి, మార్చి 1, 6, 7, 14 ఈ 6 డేట్లలో 6 పథకాలకు సంబంధించిన బటన్లు నొక్కి సభలు ఏర్పాటు చేసి పేపర్లో ఫుల్ పేజ్ యాడ్లు వేసుకొని ప్రజల్ని మీకు డబ్బులు నేరుగా మీ అకౌంట్లోకి వచ్చేస్తున్నాయి అని చెప్పని మభ్యపెట్టి ఇప్పటివరకు ఒక్క రూపాయి రాలేదు. అంటే ప్రజల్ని ఎట్లా మభ్య పెడుతున్నారో అదేవిధంగా సిబిఐని, సిబిఐ కోర్టులను కూడా మభ్య పెడుతున్నట్టుగానే ఇప్పుడు ఈ కూతుర్ల అంశం ఇవన్నీ పరిగణలోకి తీసుకున్నారు కాబట్టి సిబిఐ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన వెసులుబాటుని ఆయన మిస్యూజ్ చేసుకుంటున్నారు. ఆయన తనకు దక్కిన ఈ బెయిల్ వల్ల దక్కిన అంటే రాజకీయ అవకాశాలని మలుచుకొని అధికారం దక్కించుకొని ఆ అధికారం ద్వారా ప్రత్యర్థుల మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు అని చెప్పని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాతే సిబిఐ ఆయన ఇంకా ఖచ్చితంగా విచారణకు సహకరించాల్సిందే, ఇక ముందు ఇంతకు ముందు లాంటి కంఫర్ట్ జోన్ నుంచి ఆయన బయటకు తీసుకురావాల్సిందే, ఆయన్ని మా కేసులో అక్యూజ్డ్ నెంబర్ 1గానే పరిగణిస్తాం. ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అయితే అయి ఉండొచ్చేమో, కానీ ఈ ముఖ్యమంత్రి అవడానికి చాలా ముందుగానే మా ద్వారా నమోదైన కేసులో అక్యూజ్డ్ నెంబర్ 1 మా దృష్టిలో ముద్దాయే, ఇక ముందు ముద్దాయిగానే పరిగణించబోతున్నాం అని చెప్పని ఒక స్పష్టత ఇవ్వటం కోసమే సిబిఐ ఇప్పుడు ఆయన విదేశీ పర్యటన అడ్డుకుంటున్నట్టుగా అర్థమవుతుంది మనకి.
Okay, thank you so much sir.